ఓం శ్రీ మాత్రే నమః. మీకు ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అనేది టైటిల్ చూస్తేనే అర్థమైపోయినట్టుంది. నిత్య పూజ చేసుకునే వారికి నిబంధనలే లేవు. నేను ఈ విషయం ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నాను అంటే, మొన్న జరిగిన క్రిస్మస్ పండుగ రోజున చాలామంది హిందువులు చర్చిలకు వెళ్ళారు. ఏంటి మీరు చర్చిలకు ఎందుకు వెళ్ళారు అని నేను అడగగా వారు ఏమని చెప్పారంటే సమాధానం, ఇన్ని నియమాలు పాటిస్తూ పూజలు చేయాలంటే మా వల్ల కావటం లేదు. ఏదైనా దైవమే కదా, బాధ వచ్చినప్పుడు చెప్పుకునేదే కదా, అదేదో ఇక్కడైతే నిబంధనలు నియమాలు ఉంటాయి కానీ అక్కడ అవేమీ ఉండవు, కాబట్టి మేము ఈ నిర్ణయం తీసుకున్నాము అని అన్నారు. అలా మన హిందువులందరూ పక్కదోవ పట్టడానికి సగం కారణం ఆధ్యాత్మికత అనే పేరుతో కొంతమంది చెప్పే సూక్తులను హిందువులు భయపడిపోతున్నారు. ఎందుకంటే మనకున్న హడావుడి జీవితంలో రోజు మొత్తం మీద దేవుని దగ్గర ఒక 10 నుండి 15 నిమిషాల సమయం గడపటానికి ఆధ్యాత్మిక గురువుల నిబంధనల వల్ల దేవుని దగ్గరకు వెళ్ళలేక వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక సతమతమైపోతూ అలాగే మతాలు కూడా మారే పరిస్థితికి వచ్చారండి. ఎందుకంటే వారు దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే వీళ్ళు చెప్పే నియమాలు మామూలుగా లేవు. ఈ నిబంధనలు ఎవ్వరూ కూడా పాటించటానికి సిద్ధంగా లేరు. నేను ఎవరిని విమర్శించాలని ఈ విషయాలు చెప్పటం లేదండి. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను కాబట్టి ఈ విషయాలన్నీ మీతో చెబుతున్నాను. మన చుట్టూ జరిగే విషయాలను మనం ఇప్పుడు నాకు తెలిసి కూడా నేను ఈ విషయాల్ని ఖండించకపోతే మన హిందువులు ఏ దారి పడతారు, మన హిందుత్వం ఏమైపోతుంది అనే ఒక చిన్న ఆలోచన వచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసే ఇంతమంది ఇలా జరిగితే నాకు తెలియకుండా ఇంకా ఎంతమంది ఇలా చేస్తున్నారు అనేది మనమే ఊహించుకోవాలి. ఉదాహరణకు ఒక గురువుగారు చెప్తారు, గుడ్డు తిన్నా మాంసం తిన్నా తలస్నానం చేయాలి అని అంటారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి ఆరోగ్యరీత్యా డాక్టర్ల సలహా మేరకు తప్పనిసరిగా ప్రతిరోజు గుడ్డు తీసుకోవాలని కొంతమందికి చెప్తారు వారి ఆరోగ్యానికి సంబంధించి. నాకు తెలిసిన ఒక ఆవిడకు 50 సంవత్సరాల పైన వయసు ఉంటుంది. ఆవిడకి ఒక కిడ్నీ ఫెయిల్ అయిపోయింది, ఇంకొక కిడ్నీ కూడా డ్యామేజ్ అయ్యింది. ఆవిడకు ఆరోగ్యం తిరిగి కోలుకోవాలి అంటే తప్పనిసరిగా గుడ్డు తినాలి అని చెప్పారు డాక్టర్లు. మరి ఆవిడ చివరి స్టేజ్ వరకు వెళ్ళి వచ్చింది. ఆవిడ పూజ చేయాలి అంటే మరి రోజు గుడ్డు తింటూ పూజ చేయాలా లేకపోతే పూజ ఆపేసేయాలా అనే అనుమానం చాలామంది అలాంటి వాళ్ళు ఉన్నారండి. ఆమె పూజ ఆపేయాలి అంటే ఆ భగవంతుని దయ వల్లనే నేను బతికి ఇలా వచ్చాను అని ఆయనకు కృతజ్ఞత చెప్పుకోవాలా వద్దా, లేదు అంటే ఏదైనా దైవమే కదా అని చెప్పి గుడ్డు తిన్నా పర్వాలేదు అనుకునే దైవం దగ్గరికి వెళ్ళి కృతజ్ఞత చెప్పాలా? ఇలాంటి సందర్భాలు చాలామందికి ఎదురయ్యే ఉంటాయండి.
తలస్నానం చేస్తూ ఉంటే ఆమె ఆరోగ్యం గురించి ఆలోచించండి, ఆమెకు ఆరోగ్యం పాడైపోతుంది. తలస్నానం అలా అని చెప్పి తలస్నానం గురించి దైవానికి దూరంగా ఉండాలా? ఇలాంటి ఎన్నో సందర్భాలు మీరు కనుక చుట్టూ చూస్తూ ఉంటే ఎన్నో సందర్భాలు మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఆమె ఏం చేయాలో చెప్పండి. అలాగే ఇంకో విషయానికి వచ్చినట్లయితే ఒక గురువుగారు చెప్తారు, రాత్రిపూట బట్టలు అస్సలు ఉతకకూడదు, ఉతికితే ఎక్కడలేని దరిద్రం వచ్చేస్తుంది అని అంటారు. నాకు తెలిసిన ఒక ఆవిడ మార్నింగు 7 గంటలకు జాబ్కు వెళ్తుందండి. ఈవినింగు 8 అవుతుంది నైట్ వచ్చేటప్పటికి. ఆవిడ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బట్టలు ఉతుక్కోవటము, వంటకు సంబంధించినవన్నీ సిద్ధం చేసుకోవటము, అందరికీ వంట చేసి పెట్టడం, పనులన్నీ నైటే చేసుకోవాలి. మళ్ళీ ఎందుకంటే మార్నింగ్ 7 అయ్యేటప్పటికి అందరికీ మళ్ళీ వంటలు చేసి క్యారేజీలు కట్టి తను కూడా ఉద్యోగానికి వెళ్ళాలి. అటువంటి పరిస్థితుల్లో రాత్రిపూట కాకుండా ఇంకా ఎప్పుడు ఉతుక్కోవాలండి బట్టలు? వారానికి ఒకసారి ఉతుక్కుంటారా? పిల్లల యూనిఫామ్లని ఏదైనా సరే రాత్రిపూట బట్టలు ఉతుక్కోవటంలో తప్పే ఉందండి, రాత్రిపూట బట్టలు ఉతుక్కోకూడదు అని కొంతమంది చెప్తారు. ఉదయం 7 గంటలకల్లా పిల్లల్ని భర్తని పంపించి తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. అలాంటప్పుడు మరి ఏం చేయాలండి? ఉద్యోగం మాని ఇంట్లో ఉండాలి అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. కాబట్టి ఇలాంటి విషయాలు చెప్పే ముందు మామూలు యూట్యూబర్స్ చెప్తే చాలామంది పట్టించుకోరండి. ఎందుకంటే మామూలుగా చెప్పేవాళ్ళని ఒక రకంగా చూస్తారు, ఆధ్యాత్మికత మార్గంలో ఉన్న వారిని ఒక రకంగా చూస్తారండి. అందుకు ఆధ్యాత్మిక ధోరణిలో ఉన్నప్పుడు ఇలా మామూలుగా ఉన్న వారి విషయాలు కూడా మీరు దృష్టిలో పెట్టుకుని చెబితే చాలా మంచిది. ఒకసారి వారి గురించి కూడా ఆలోచించండి. సామాన్యులను ఒకసారి ఒక మాట చెప్పే ముందు సామాన్యులను దృష్టిలో పెట్టుకుని కనుక మీరు చెప్పినట్లయితే మన హిందువులు అన్యమతాల వైపుకు చూసే అవకాశాలు తగ్గుతాయండి. ఒక్క చిక్కు వదిలింది అనుకునే లోపే మరో చిక్కు అన్నట్టు రోజుకొక విషయం వెలుగులోకి తీసుకురావటం, అసలే ఎంతో కొంత ఆధ్యాత్మిక వైపుకు అడుగులు వేస్తున్న మన హిందువులు పూజలు చేసేవారికి లేనిపోని సందేహాలు పెట్టి పూర్తిగా మానేసేటట్లు చేస్తున్నారండి. కొంతమంది గురువులు చెప్తారు, సూర్యోదయానికి అంటే ముందు పెట్టే దీపమే ఐశ్వర్య దీపం అంటారు. లేదు అంటే తర్వాత ఏ దీపం పెట్టినా అది ఇంటికి వెలుగు మాత్రమే దీపం అవుతుంది, కానీ అది దేవునికి పెట్టే దీపం కాదు అని చెప్తారు. పగలంతా ఉద్యోగం, వ్యాపారం ఒత్తిడిలో మగ ఆడ తేడా లేకుండా కష్టపడితేనే ఇల్లు గడిచే పరిస్థితులు ఉన్న ఇండ్లల్లో రాత్రి 10 గంటల వరకు, 11 గంటల వరకు ఇంటికి వచ్చి పనులు చేసుకుని మళ్ళీ పడుకునే సమయానికే లేట్ అవుతుంది. మళ్ళీ వారు కనీసం 4-5 గంటల సమయంలో లేచి మళ్ళీ ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకుని దీపం పెట్టాలి అన్న సూర్యోదయం సమయం దాటిపోతుంది. ఇలా హడావుడిగా హడావుడిగా పూజలు చేస్తూ పరుగులు పెడుతూ ఎన్ని రోజులు మనసు లగ్నం చేసి దేవుడి దగ్గర పూజ అనేది చేస్తారో మీరే ఆలోచించండి. నిద్ర సరిపోక అనారోగ్యాల పాలైతే వారి పిల్లల పరిస్థితి ఏమవుతుంది, వారి కుటుంబం ఏమవుతుంది? కాబట్టి దయచేసి అలాంటి వ్యాఖ్యానాలు చేసేటప్పుడు సామాన్యుల స్థితిగతులను గురించి కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకుని చెప్పండి. ఏదో ఒక సమయానికి ఒక చిన్న దీపం, ధూపం, నైవేద్యం పెట్టి వారి యొక్క బాధలు, వారి యొక్క బాధ్యతల గురించి ఆ భగవంతునితో చెప్పుకునే అవకాశాన్ని కల్పించేలాగా చేయండి. దేవాలయాలకు వెళ్ళేటప్పుడైతే ఎలాగూ శుచిగానే, అంటే తలస్నానం లాంటివి ఏదైనా చేయకూడని పనులు, అంటే మాంసాహారం తిన్నప్పుడైనా దాంపత్య జీవితం తర్వాత అయినా సరే తలస్నానం చేసే వెళ్తారు కదా. కానీ ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా ఇన్ని నియమాలు పాటించాలి అంటే ఎలాగో మీరే ఆలోచించండి. మీరు చెప్పే మాటల వల్ల ప్రజలు దైవానికి దూరంగా వెళ్ళి అన్యమతాలకు దగ్గరగా అవుతున్నారు. దయచేసి అర్థం చేసుకోగలరు. చివరగా నిత్యం పూజ చేసేవారికి ఎటువంటి నియమాలు అవసరం లేదండి. ఎందుకంటే ఉదయం ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని కాలకృత్యాది కార్యక్రమాలు చేసి తర్వాత స్నానం చేసిన తర్వాత దేవుని దగ్గర ఒక చిన్న దీపం, ధూపం, నైవేద్యం, హారతి, నమస్కారం ఇచ్చి మన నిత్యకృత్యాలన్నీ చేసుకుంటూనే దైవనామస్మరణ చేయవచ్చు. కలియుగంలో ఆ నామస్మరణ వల్లనే మనకి మోక్షం లభిస్తుంది. మన హడావుడి ముందుగానే తెలిసి కలియుగంలో నామస్మరణ చేస్తే చాలు అని మన శాస్త్రాలు, హిందూ ధర్మాలు అన్నీ చెప్పాయండి. ఉదయం పిల్లలతో హడావుడి అనుకుంటే ఇంట్లో ఉండేవారు కనీసం 8 నుండి 9 గంటల లోపు పూజ పూర్తయ్యేటట్లుగా చేసుకోండి. వారానికి ఒక రోజు అంటే ప్రత్యేకంగా మీరు ఏ దైవానికి పూజించాలి అనుకుంటున్నారో గురువారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ వారానికి ఒకరోజు తలస్నానం చేసి ఆ రోజు ప్రత్యేకంగా పూజ చేసుకోండి. మీకు వీలు ఉన్నంత వరకు కూడా మీకు వీలైనట్లుగా పూజ చేసుకోండి. అంతేకాని మీరు ఈ నిబంధనలు ఉన్నాయి అని చెప్పి దయచేసి మన మతానికి దూరంగా అన్యమతాలకు దగ్గరగా వెళ్ళవద్దు. తలస్నానం చేసిన రోజే విగ్రహాలకు గంధము కుంకుమలతో అలంకారం చేసుకోండి. విగ్రహాలను వారానికి ఒకరోజు, లేదు అంటే వారానికి ఒకరోజు అంటే శనివారం రోజు కానీ బుధవారం రోజు కానీ శుభ్రం చేసుకోవచ్చు. వారానికి ఒకసారి వీలు కుదరటం లేదు అంటే 15 రోజులకు ఒకసారి, లేదు అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత శుక్రవారం మంగళవారం కాకుండా కూడా విగ్రహాలను శుభ్రం చేసుకోవచ్చు. ఇలా మనకి వీలైనంత వరకు కూడా మనం చాలా సింపుల్గా కూడా నిత్య పూజ అనేది చేసుకోవచ్చండి. అంతేకాని ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి మన మతాలకి దూరంగా అస్సలు వెళ్ళవద్దు.
ఎందుకు అంటే మన మనశ్శాంతి కోసం మనం దైవానికి దగ్గరగా ఉండాలి. మనకి వీలైనంత వరకు, మనకి వీలు కుదిరినట్లు మనం పూజలు చేసుకోవాలి. ఒక చిన్న దీపం పెట్టి ఆ దీపాన్ని చూస్తూ మీరు దైవానికి నమస్కారం చేసుకోండి చాలు. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మీకు ఉన్న బాధలన్నీ కూడా ఆ దేవునితో మనస్ఫూర్తిగా చెప్పుకుంటే ఆ రోజు మొత్తం కూడా చాలా ప్రశాంతంగా గడుస్తుంది. మీకు ఉదయం కుదరటం లేదు అంటే సాయంత్రం సమయమైనా ఏ రోజుకి ఏదో ఒక సమయంలో మీరు దీపం అనేది ఇంట్లో పెట్టడానికి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.